చక్కెర ఫ్యాక్టరీని తెరిపించే బాధ్యత మాది అని, పంద్రాగస్టులోపు రుణమాఫీ చేస్తామని బాసర సరస్వతీ మాత మీద ఒట్టు వేసి మరీ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి నామినేషన్ సందర్భంగా నిజామాబాద్ జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి వ్యవసాయ మంత్రి అవుతారని, కేంద్రంలో ఉండే పెద్దలను ఒప్పించి మంత్రి పదవి ఇప్పిస్తా అని అన్నారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ముప్పైన రైతు సమస్యలపై ఆర్మూర్లో చేపట్టిన దీక్ష తర్వాతే నాకు పీసీసీ అధ్యక్ష పదవి వచ్చిందని, ఆరు నూరైనా సరే సెప్టెంబర్ పదిహేడు లోపల నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని హామీనిచ్చారు. రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ నుంచి కవిత గెలిచాక రైతులను పట్టించుకోలేదు. వంద రోజుల్లో షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని చెప్పి కవిత మాట తప్పారు. అందుకే ఈ ప్రాంత రైతులు కవితను రాజకీయ సమాధి చేశారు. అరవింద్ కూడా మాట తప్పారు. పసుపు బోర్డు ఎక్కడ పెడతారో జీవోలో చెప్పలేదు. స్పైసెస్ ఆఫీస్ తెచ్చి పసుపు బోర్డు అని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో రైతులకు తెలుసు. పంజాబ్, హర్యానా రైతులతో సమానంగా ఆత్మగౌరవంతో బతికేవారు నిజామాబాద్, ఆర్మూర్ రైతులు అని అన్నారు.
సరే, ఏనుగులను తినేటోడు పోయిండు అనుకుంటే పీనుగలను తినేటోడు వచ్చిండు. ఆమె వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెస్తా అన్నది. ఇక మా బండి గుండు ఉన్నారా మీ దగ్గర? ఇక బండిని గుండును నమ్మేటట్టు లేదని మీకు బాండ్ పేపర్ రాసిచ్చిండు, ఐదు రోజులల్లా మీకు పసుపు బోర్డు తెస్తా అని. మరి రాజ్నాథ్ సింగ్ గారు, రామ్ మాధవ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ చెప్పిండ్రు పసుపు బోర్డు ఇస్తామని. మరి నరేంద్ర మోడీ గారు చివరికి మొన్న మొన్న పసుపు బోర్డు ఇస్తామని జీవో ఇస్తే అక్కడ నిజామాబాద్ అనేది మర్చిపోయిండు. అందులో మీరు ఒక్కసారి ఆ జీవో చూడు, అందులో ఏంది లేదు. ఎక్కడ పెడతాడో నాకు తెలియదు, హిమాలయ పర్వతాలలో పెడతాడో, శంకరగిరి మాన్యంలో పెడతాడో, లేకపోతే నిజామాబాద్ గడ్డ మీద పెడతాడో. ఇవాళ కాడికి వరకు అది రాలే. కానీ ఆయన మారు వేషంతో ఇక్కడ పెట్టిన స్పైసెస్ బోర్డును అదే పసుపు బోర్డు అని నమ్మించే ప్రయత్నం చేసిండు, బుకాయించే ప్రయత్నం చేసిండు, గిదే గది గదే గిది అని. నేను అడగదలుచుకున్న మిత్రుడు ధర్మపురి అరవిందును, గ్రామాలల్లో బట్టలు ఉతకనికే రిన్ సబ్ అని ఉంటుంది. ఈ రిన్ సబ్కు డూప్లికేట్ కింద సేమ్ అట్లనే ఉంటుంది, రన్ సబ్ అని ఒకటి వచ్చింది. ఏమయ్యా మిత్రమా అరవిందు, పసుపు బోర్డుకు స్పైసెస్ బోర్డుకు తేడా తెలియనోళ్ళ అనే మా రైతులు తెస్తా అన్న వాళ్ళను వాళ్ళ కర్మ గాలింది, వాళ్ళని పొలిమేర్లు దాటే వరకు తరిమిండ్రు. మిత్రులారా, వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెస్తా అన్న వాళ్ళను వాళ్ళ కర్మ గాలింది, వాళ్ళని పొలిమేర్లు దాటే వరకు తరిమిండ్రు. మరి నేను ఇవాళ అడుగుతున్నా, వంద రోజులు అన్నోళ్ళకే గట్ల శిక్ష వేస్తే ఐదు రోజుల్లో బోర్డు బోర్డు తెస్తా అన్న బోడగుండోళ్ళని ఏం చెప్తారో మీరు ఒక్కసారి ఆలోచన చేయరు. ఈరోజు మీకు స్పష్టంగా మూడు మాటలు ఇస్తున్నా, మీ చక్కెర కర్మాగారం తెరిపించే బాధ్యత మాది, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా.
అదేవిధంగా పసుపు బోర్డు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ప్రభుత్వం ఎన్డీఏ ఓడి ఇండియా కూటమి గెలిస్తే పసుపు బోర్డు జీవన్ అనే మంత్రిగా తీసుకొచ్చి మీకు ఇస్తాడు. లేకపోతే ప్రశ్నించే గొంతుకై మోడీ మెడలు వంచి మీ పసుపు బోర్డు మా జీవనాన్న తీసుకొస్తాడు, నాది పూచి అని చెప్పి నా మిత్రులకు చెప్తున్నా. అదేవిధంగా నిన్న మొన్న రైతు రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు, రైతు భరోసా గురించి మాట్లాడుతున్నారు. ఒరే సన్నాసులారా, తాతకు దగ్గు నేర్పాడు, మా కథలు చెప్పకండి. వెనకటికెప్పుడో రైతు రుణమాఫీ మేం చేసినాం, రైతులకు బోనస్ ఇచ్చింది మేము, రైతులకు రుణమాఫీ రైతులకు బోనస్ ఇచ్చిన మేము మేము వంద రోజుల్లో ఐదు పథకాలు అమలు చేసే లోపల ఎన్నికల కోడ్ వచ్చింది. అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి మాట్లాడుతున్నా, బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, పంద్రా ఆగస్టు లోపల పంద్రా ఆగస్టు లోపల రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం. నాది మా మంత్రివర్గాన్ని బాధ్యత. మీ రైతులకు రుణమాఫీ చేసి మీ రుణం తీర్చుకుంటాం. ఈ ప్రభుత్వం మీది, మీరు కష్టపడి కొట్లాడి మీరు గెలిపిస్తే వచ్చిన ప్రభుత్వం. ఈ రైతాంగం కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది. ఈ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత మాది. ఇదే కాదు, ఆనాడు కేసీఆర్ ఒరేస్తే ఉరేసినట్టే అని మిమ్మల్ని బెదిరించి ఆయన మాత్రం ఫామ్ హౌస్ లో నూట యాభై ఎకరాల ఒడ్లు పండించుకుంటే బండారం బయట పెట్టి బట్టలు ఇప్పదీసి బజార్లో నిలబెట్టిన కేసీఆర్. ఆ రైతులకు నేను మాటిస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వాన్ని.